నుంచి చేస్తాను ఈ ఎద్దుల బేరం?
ఎద్దుల బేరం కనీసము 18 ఏళ్ళ వయసు నుంచి చేస్తాను. 18 ఏళ్ళ వయసు నుంచి 75 దాకా ఉండదు.
ఎన్నిటికి నేర్పించింటావు ఎద్దులు సేద్యం?
ఎన్ని మేపినా నాకే తెలియదు. కనీసం ఎన్ని ఎద్దులు పెట్టినామో, ఎన్ని చేసినామో, ఎన్ని చేసినామో, తన్నిచ్చుకున్నామో, పొడి తెచ్చుకున్నామో,
ఒక 100 జతలు మేపింటావా?
అయితే అంతా
వాటి అకసాట పన్నామో, అవన్నీ తొక్కించుకున్నాము. అది మళ్ళా మరుపుకుంటా చేస్తా అకసాట పడతా ఉన్నాము. నా పైన ఇంకా మెరుగైనవాడు మా అన్న ఒకడు ఉన్నాడు, ఓ సుబ్బిరెడ్డి మా అన్న పేరు.
ఆయన పేరు ఏం పేరు?
తొక్కి తొక్కి అడ్డంగుతాను మిసిరి.
బి బి ఆ.
ఇంకా ఆయన పోయినవాడు మంచి మంచి చేద్దగాలే మా అన్న, మంచి మా సొంత మా అన్న, మేమిద్దరమే అన్నదమ్ములు.
సొంతన్నా? ఆ.
ఆయన దావన ఆయన పోయినా, ఆయన పెళ్ళి ఆయన ఏరిపోయినాడు. ఇంకా ఏరిపోయినాక ఆయన తిప్పలాడు, ఆయన నా తిప్పలు నేను పడతా.
ఆ.
నా పిల్లోళ్ళు కాదు, ఎద్దల కాడికి వచ్చిన వాళ్ళు కాదులే.
ఆ.
అట్టట వాళ్ళు కొంతవరకు పెద్దగా చదవలేదు. ఇంటర్ చేసి ఇద్దరు ఆర్మీ అయిపోయింది మిలిటరీకి.
ఆహా, ఇద్దరు మిలిటరీ కొడుకులా?
ఇద్దరు మిలిటరీ చేసి వచ్చి ఆమె ఒక ఆయన పూర్వం వాళ్ళ పెన్షన్ అంగడి పెట్టినాడు, ఈ ముళ్ళకంచి అంగడి.
ఇప్పుడు ఈ ఎద్దుల్ని నువ్వు అమ్ముకోవడానికే లేదంటే నీకు సేద్యం నేర్పించడం ఇష్టమానే?
నేర్పి అమ్ముకుంటాడంలే.
ఎద్దు సేద్యం చేసుకుండేదే, సేద్యం చేసుకుండేదే.
నీకు నచ్చిందే, ఇష్టమైన పనే నీకు అదే.
వచ్చిన పొద్దు దాన్ని దీన్ని రొంటే కొన్ని పంపించా
ఆ.
అది
జత చేసి.
బయట సేద్యమే చేస్తావు ఇప్పుడు నువ్వు.
కొద్దిగా మన సేద్యం వరకు భయం బాడెక్కు బోడెక్కు పోను, నా వరకు నా సేద్యం వరకు.
ఉమ్. ఉమ్.
ఒకరికి బాడెక్కు పోను. ఎందుకంటే ఇప్పుడు ఏం నీకు బాడెక్కుపోవాల్సినంత అవసరం ఏముండదు అంటారు పక్కోళ్ళు.
అవునులే. ఆ.
నీకేం తక్కువ తిన్నత లేదా, కూలి లేదా, వదలతో మనకి చేయాలి కదా అంటారు.
ఆ.
ఎందుకని నేను ఎవరికి పోను.
ఇప్పుడు ఎద్దులకి బేరగాళ్ళే తగ్గిపోయాను పూర్తిగా.
తగ్గి రావడమే లేదు.
బేరమే లేదు.
ఆ.
ఎద్దల బేరము ఎద్దలకు వచ్చాడంతా మొరటు నా కొడుకే ఇప్పుడు కాలంలో.
ఆ.
అంతా ఇప్పుడు ఉద్యోగస్తులు అంతా టైప్ మారింది
అయ్యా లోగడా
ఆ.
వ్యాపారము. ఉద్యోగస్తులు మరి ఇటు ఏదో ఫీజులు పెట్టుకోవడము, అంగళ్ళు పెట్టుకోవడము, ఇట్లా ఈ రకం కాంట్రాక్టర్లు ఇట్టు తిరుక్కొని.
ఆ. ఆ.
కానీ ఆ ఎద్దల కాడి వాడు వీడు ఎందుకు పనికిరాడు నా కొడుకు ఏం లెక్క.
ఆ. మరి అందరు వద్దంటే నీకు ఎద్దుల మీద ఎందుకు పిచ్చి?
<laughs> అది మామూలే
చిన్నతనాన్ని నుంచి చేస్తున్నాము.
ఆ.
ఎద్దులు తెచ్చా అమ్ముకుంటా తెచ్చా అమ్ముకుంటా నేను ఇప్పుడు ఆ బేరాలు కట్టక్కిన ఆగిపోయినాయి.
ఆ.
ఒకటి ఉండదు ఇంట్లో, అది తొక్కులాడుతుంది. దాని దత్తకి అన్న ఒకటి తెచ్చుకుందామా అని చూసి ఇంకొకటి ఉండదు ఒకటి ఒక చోట, అది ఇంకొకరు అనుకోవచ్చది. అది తొక్కులాడే నా కొడుకు దీని నా ఇంట్లో ఉండేది.
ఆ.
ఈ రోజ ఈ కాళ్ళు నెట్టుకుంటే బాగుంటుంది అని మళ్ళీ ఇక్కడికి వచ్చి చూసి వాడు మాది కూడా చేసి చెప్పిండు.
ఉమ్.
నేను చెప్పినట్ట మాది వాడికి వాడు చెప్తే మనం వచ్చినా సరే నిలువుగా ఉండాలి.
చెప్పినాలే.
మళ్ళీ అయితే ఇప్పుడు ఉద్యోగం వాళ్ళు రిటైర్డ్ అయినరు.
మీ కొడుకులు ఉద్యోగమేనా?
రిటైర్డ్ అయ్యి ఒక
ఇప్పుడు ఈ ఎద్దుకి నవనలుపులు ఉన్నాయి, ఉన్నాయా? నలుపులు సూచ నవనలుపులు అని ఉన్నాయా?
ఉండయి
9?
ఉండయి.
ఆ. కాటికళ్ళు పుట్టినాయి.
కాటెక్కలు పుట్టి ఖచ్చితంగా పుడుతుంది.
పొడుస్తుందే?
పొడితే దిగుతాను.
నా కాడ పుడుచుకునే ఒక చోటైనా పొడిచి తెస్తుంది.
ఉమ్.
దెంగుతా అంటే పొడుస్తుంది.
నాలుగు వంటి పాకానికి వచ్చినా కానీ దిగుతుంది.
మళ్ళీ
నాలు
నాలుగు బండ్లు ఊడి ఎద్దు బిర్చెక్కిన పోతే ఖచ్చితంగా పుడుతుంది.
బాగానికి రావాలా అప్పుడు.
పొడుస్తుందే.
ఆ కాట కన్ను పుట్టింది.
ఇప్పుడు పడుతుంది మళ్ళా ముదిరినా.
సుడులు అందు బాగానే ఉన్నాయా?
సుళ్ళు ఇప్పుడు ఏం ఎద సుళ్ళు కానరాలే,
లేవులే లేవులే
ముడ్డి సుడు ఏదో అంటారు కదా.
నొసరు సుడ్డు ఉండదు,
లేవు లేవు, ఏం సుల్లేం లేవు.
ఆ.
కంటి మీద కంటి పుల్లు ఏం కానరాలే.
కంటి పుల్లు అంటే?
లేవులే అయ్యా సుళ్ళు.
ఇరు పక్కల ఒక పక్క ఉంటే కంటి పుల్లి అంటారు, రెండు పక్కలు ఉంటే తప్పులే.
ఆ, ఆ. అంటే ఏంటి కన్సోగులా?
సుళ్ళు ఉంటాయి, సుళ్ళు వీటికి లేవు, రెండుకి లేవు,
సుళ్ళు. దీనికి రెండు ఉన్నాయా, ఒకటి ఉందా? అంటే ఇప్పుడు అవి కంటి పుల్లు ఉంటే మేలా, లేకుంటే మేలా?
తప్పు కొనరు.
ఆ. ఎందుకని?
కంటి సుడు ఉంటే ఇంటి పులి దెంకపోద్దని, ఇంట్లో యజమాని దెంకొని పోద్దని.
ఆహా.
కంటి పులి ఉంటే ఇంటి పులి దెంకొని పోద్దని.
కంటి పుల్లు ఉంటే ఇంటి పుంజులను దెంకొని పోద్ది.
ఇంటి పులి అంటే ఇంట్లో యజమానుడు పులి అని ఇంటికి
యాడికి దెంకొని పోద్దని అంటే నాశనం చేస్తుందనా?
నాశనం చేస్తాను.
ఆ.
సూడు కొట్టుకుంటే సత్తరని ఎవడో ఒకడు చచ్చేటాడు.
సుడి కొట్టుకుంటే. ఆ.
వాడు చచ్చినాక వీళ్ళకి అది ఎవరికి అనుమానం, అది ఎందుకు మనం పట్టపోవాలా, అది మనకి ఎట్ట జరుగుతుందని.
ఆ. ఆ.
దీనికి ఘాటి సుళ్ళు
ఘాటి సుడి అంటే అది ఏడ ఉంటుంది?
అంటే నడ్డిప్పులు ఉంటాయి.
ఆ.
మరి ఎర్ర సుళ్ళు అంటే ఈ రెండు పక్కల ఇద్దరు పక్కల ఉంటాయి.
ఆ.
ఒక పక్క ఉంటే ఎడమల రొమ్మాసి ఉంటే కొనరు సుడు, ఎడమల రొమ్మాసి దాన్ని కొనరు.
ఆ. ఆ.
ఇవన్నీ చాలా ఇలా పక్కల గుద్దల సుడు అంటే పైన ఎన్నికల పొరకు సుడు అని పైన ఉంటుంది, మా ఎనికి మక్కలు కావంటుంది
అద్దేనికి అది? అవు, పైన తోక మీద పైన.
ఆ పైన అది కొనరు.
ఆ.
ఇప్పుడు ఒకటి పాతాల చూడని పెట్టినారు.
అది ఎందుకని అది పొరక సుడి?
ఇప్పుడు ఒకటి ఈ చెండుకు ఎన్నికల్లా అంతకు అవతల ఉంటే పర్వాలే, చెండు దగ్గర ఉంటే పాతాల చూడంటే ఇంక నువ్వు పాతాళలోకానికి పోతావని అంతకు తప్పు పెట్టినారు.
పాతాల సుడి అంటే? ఆ. ఆ. అంటే ఇవన్నీ జనాల నమ్మకమా?
నమ్మకం అంటే ఎన్ని అగసాట్లు పడి ఉంటారు, ఎవడో ఒకటి దెబ్బతింటేనే ఎన్ని ఎత్తుకుంటేది.
ఉమ్. అవునులే.
ఉత్తరాజోడుగా అది పాతాల చుట్టు కొండరు, ఉత్తరాడు కొండరు.
ఉత్తరాది వాళ్ళు. ఉమ్.
కొంటే పరంటోడు కన్ను మూసుకొని కొంతమంది కొంటారు, కానీ పరంటో ఉత్తరాజోడు కొండరు.
ఉమ్. ఆ. అవునులే.
అది వానికి డౌటు.
ఆ.
పోతాయి చెప్పలేము. ఎవడన్నా ఒకడు కళ్ళు మూసుకొని దింకొని పోయాడు, ఎవడన్నా ఉంటాడు ఒకడు.
ఇప్పుడు నువ్వు అన్నీ చూసినావా దీనికి?
చూసిండులే.
లెక్క వేసుకున్నావా?
అన్నీ చూసినా
ఆ, పాటలోనే ఉందే.
ఇప్పుడు ఏం కానరాలే.
ఉమ్.
కాని రావులే.
నొసటి సుళ్ళు లేవు, నొసటి సుళ్ళు ఉండదు.
ఉమ్.
ఈ కంటి పుల్లు ఏం కానరాలే.
ఆ.
ఇంకా ఎదసుళ్ళు కుడితే లేవు.
ఉమ్.
ఇంకా గుద్దలో కూడా చూసిన గుద్దల సుడి రెప్ప కింద ఉంటుంది, తొక్క కింద.
ఉమ్. ఆ. ఆ.
అది ఉంటే గుద్దల సుడి అంటారు.
కొవ్వా?
అంటే గుద్దల సుడి
కాదులే, పక్కల పక్కల.
ఆ, సుడి ఉంటే దానివల్ల ఏంది సమస్య?
అది రౌండ్ తిరుగుతుంది. అంటే గుద్దల సుడి ఉంటే ఇంటి ఈ దెబ్బే దెబ్బే
దెబ్బే ఉందే దీనికి?
లేదులే, ఇంకా అడగడం
అవి ఉంటే మనం కొండ ఎందుకు దాన్ని
కొనవు.
ఎందుకు దాన్ని.
ఆ.
అట్టాడి అన్నీ చూసి కొనుక్కోవాలా, ఎద్దుల బేరం అంటే ఇట్టాడిది.
అన్నీ చూసి కొనుక్కుంటాను. ఈ నందులు నవనలుపులు చూచురా? మీ మన పల్లెల్లో ఉందే, పట్టించుకోరా?
ఉంటాయి ఉంటాయి, కొంత కొంటాయి, కొంత కొండవు.
ఉమ్. ఇప్పుడు ఇది ఒంగోలు జాతి గిత్తేనా? ఒంగోలు గిత్తేనా ఇది?
ఏది ఇదే ఒంగోలు ఎద్దు కథ వేరు, ఇది ఒంగోలు నాణ్యమే వేరు.
ఆ. ఇది కాదా? ఆ! ఆ!
ఆ నాణ్యం రాదు.
ఆ!
ఆ గడ్డను పుట్టే గుడ్డు ఇట్ట తొక్కులాడు, అది ఎనికిడి
ఆ!
అంటే గొప్పనారు ఉంటుందిలే జాడు.
తాడు పట్టుకుంది. గొర్రె అలా వస్తుంది ఎనికిడితి.
ఆ!
ఈ మన పక్కన పెంక నా కొడుకు,
ఈ పోతాయి పనికి బెస్సుగా వాయి మెత్తమారు.
ఆ!
పెంక నా కొడుకు ఒడి పెడతాయి.
ఆ!
అదేం ఒడి పెట్టదు, ఊరకు కాడి మీద పెడితే నిలబడుకుంటుంది ఎర్రి గొర్రె అలా.
ఆ! ఆ!
ఈ మన
ఏ చప్పరిగా పోతాయి మరిస్తేనేమో.
ఏం పోతాయో ఇటమ్మ పోకు.
ఆ! ఎద్దులకి నువ్వు లాస్ట్ జత ఇదేనా? ఇంగ బేరం చేయవా?
ఇంకా చేసి బండ దింగుతాడు.
లేదు సార్.
ఇదే లాస్ట్.
ఆ ఎద్దు అమ్మితే ఇంకా ఈ ఎద్దు ఇంకా దీన్ని జత చేసి అమ్మి దింగుదామడ.
మీ ఇంట్లోది.
ఆ రెండు జత చేసి ఎవడన్నా వచ్చే చేసుకుంటా అంటే ఎప్పుడో వాడు వస్తాడని నమ్మకం ఉండదే.
ఆ! అవునులే.
వచ్చినా పొద్దు
ఆ! నీకైతే నమ్మకం లేదు వచ్చరని.
నమ్మకం కాదాలే.
ఏమో
ఆ! ఇప్పుడు అది మీ ఇంట్లో పుట్టిన గిత్త నీ కాడుంది.
కొనక్కొచ్చింది.
ఎంత
అది ఎక్కడ కొనుక్కొచ్చింది?
నేను కొన్నా, నేను అది ఆ ఊర్లో కొన్నా, అది కంప సముద్రంలో, తూర్పున కంప సముద్రం.
ఆ! అంత దూరం పోయినవా? ఆ!
అది ఆ పొద్దు 30,000కు తెచ్చినాను, 28,000కు తెచ్చి ఆ పొద్దు పిడికి లోపల ఉన్నది.
ఆ! ఆ!
ఈ దానిపైన ఒడుపుగా ఉన్నదిలే.
ఆ! ఆ!
ఇప్పుడు ఇంకా బెచ్చడి పెరిగింది నేను అది
ఇప్పుడు ఎప్పుడు నేర్పించు? నేను వచ్చానా చూడ్డానికి? అప్పుడప్పుడు వచ్చా అంట.
కాడి మరపాలంటే
మరిపోయి చూడాలి నేను.
ఏమన్నా చూసేది పట్టడం పెట్టేది ఏమైనా పట్టుకొని పోవాలా?
ఎట్లా నేర్పు అంటే ఇప్పుడు ఆ పట్టెడ పెట్టి పట్టుకొని పోయేదైతే అందరు పట్టుకుంటారు కదా, అందరు నేర్పలేరేమన్నా?
ఏమన్నా నేర్పేవాడిది
కాదులేరబ్బా, కాడి కడతాము.
ఉమ్,
అమ్మాయి పక్కన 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 పట్టుకోవాలా
పక్కన పగ్గం పట్టుకొని పోతా అంటే అది పోతా ఉంటుందా,
ఉమ్,
గుంజకుండా.
దాని ఎమ్మడి తిప్పుతా తిప్పుతా కాడో దిండో దిండో బొండో కట్టి తిప్పుతా తిప్పుతా చేనంతా తిప్పి దింగుతా అంటే అది మల్లుకుంటా తిప్పుకుంటా మల్లుకుంటా తిప్పుకుంటా అలవాటు అవుతుంది.
పక్కన మాసి ఉండాలా, కోప పట్టుకొని కోప పట్టుకోవాలా. నడికి బొడ్డు తాడికి వంగితే బొడ్డు నడి కొడితే తాడు కట్టాలి.
ఉమ్,
అలవాటు అయినాక దిండు తోలి దిండు ఇడిచి మళ్ళా ఏదన్నా పలకలు గుంటుకో ఇదేదో కట్టి తిప్పాలా. మళ్ళీ నిమ్మలానికి వచ్చినా నాగేలు కట్టుకోవాలి.
అది ఏదో
ఉమ్,
అది ఇది వద్దు వద్దు
తొలిగా నాగేలకి పోదు.
ఉమ్.
వద్దు, నాకెళ్ళ వద్దు,
మళ్ళీ లాస్ట్లో అది ఎందుకంటే అది ఎట్టన తెంకొని పోనీ పొలాల గుంటకైతే అట్ట తెంకొని పోతే పోతాను దాని ఎమ్మడి.
యాడికి పోదు.
అదేలే బొరుకు.
నాగేలు అయితే ఆడపోతుంది కుదరదు కదా. మళ్ళీ తాయకొచ్చి నిమ్మలం వచ్చినప్పుడు అప్పుడు నాగేలు
దిండు అయినా పర్వాలే,
ఉమ్,
దిండు దిండు కడితే ఏం కాదు.
ముందు దిండు కట్టుకోవాలి.
అవులే.
దిండు కడితే దిండు తిరిగి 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 ఆసిరిగితే మళ్ళీ సాలుకు వచ్చేస్తుంది.
ఉమ్.
సాలుకు వచ్చినాక మళ్ళా అది పని.
దిండు కడితే ఆడికి పరిగెత్తలే.
నువ్వు ఎద్దులను కొడతావా మామూలుగా?
కొట్టడం అంటే అట్ట కొడితే పనికిరాదు.
కొద్దిగా కోపం అయితే కొట్టకూడదు చాలు.
నువ్వు కొట్టే అలవాటు ఉందే
కొట్టేది ఏదైనా పోకుంటే కొడతారు, అసలు కొట్టకూడదు.
భయపెట్టడానికి? ఉమ్,
భయపించుకోవడానికే కానీ కొడితే ఎద్దులు పెంకి నేర్చుకుంటాయి.
ఉమ్,
కొట్టేది మంచి పని. కొడితే కొన్నిసేపు పెంకి నేర్చుకుంటే కాడి కింద నిలబడవు.
ఉమ్,
అది చిన్నగా దూకుంటా
మంచితో దూకొని మంచితో బాగా పాడు చేసుకోవాల్సింది.
ఉమ్.
సాధన చేసుకోవాలి.
నువ్వు మామూలుగా ముందు నుంచి కూడా కొట్టకుండానే నేర్పించినావు అన్నిటికీ.
కొడతాము తిడతాము ఎట్లా చేసి అన్నీ ఉండదు.
అంటే అదే పనికి కొట్టేదేం ఉండదులే.
వాడి పోయినప్పుడు ఏదో ఒక తిప్పలు పడి ఇట్ట అట్ట ఈడ్చి ఏదో ఒకటి చేసి పాడు చేసుకోవాలి.
ఉమ్.
నువ్వేమి ఈ తెల్ల నిన్ను మెదగలేదు కదా.
నేను నా ఉద్యోగం నాకుందిలే.
నీ ఉద్యోగం నీకుంది.
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్లే.
మా అందుకే కదా మా మేక చేయలేక లేకుంటే
ఎంత వస్తుంది?
ఆ?
ఎంత వస్తుంది కూడా
దండిగా వస్తుందిలే.
2 లక్షలు వస్తుందా?
అంతే.
1.5.
లక్ష చిల్లర వస్తుందా నీకు?
ఆ! ఈ ఊరికి నేను కథలు రాస్తాంటలే.
అంతే అంతేలే,
నా దానికోసం.
ఎక్కడ నేను పోతాడా?
కరెక్టేలే.
ఆ!
ఆడ ఎరువులు వస్తాను.
బిజివేముల పోలిరెడ్డి.
నిజమైన పోలేదు.
మీ నాయన పేరు ఏం పేరు?
మా ఆయన పేరు ముసరెడ్డి.
నువ్వే లాస్ట్ రైతు.
అంతే.
నీకు పొలం ఎంతుంది?
ఉంటుంది ఒక 7-8 ఎకరాలు ఉంటుంది, 10 ఎకరాలు దా ఉంది.
ఆ!
కొంత అమ్మేసిన.
ఆ!
ఇది కూడా అమ్మేయాల్సింది, వాళ్ళు ఎవరు రారెడికి అన్ని ముగించుకోవాల్సింది.
అవులే.
వాళ్ళు టౌన్లలో చేరిండ్రు, వాళ్ళు ఈ భూముల కాడికి రారు, ఈ కాయల కాడికి రారు.
ఆ! ఏం పైరు దున్నుతావు నువ్వు?
ఏంది ఉర్రి బుర్రి ఏదో ఒకటి మనం వేసుకోవచ్చు,
అవులే.
మనం పోరాడుకుంటే కుదిరి.
అవులే.
ఏం పోరాడతాం, ఏమైనా ఉరికలు ఇట్లాంటి వేసుకోవాల్సిందే. కానీ ఈ పత్తి పెత్తి పెత్తి కూలీలతో బరువు, అది ఎంత ఈడ్చుకొని అది ఇంట్లో వేసుకోవాలి, ఎవడు వేస్తాడు?
హ్మ్. అవులే. హ్మ్.
2 ఎకరాలు వరి ఉండదు ఇప్పుడు.